మరి మన నెక్స్ట్ టీం సంయుక్త టీం కీర్తన ఆలపించడానికి వచ్చేసారు. ఎలా ప్రిపేర్ అయ్యారు, ఏ కీర్తన ఆలపించబోతున్నారో తెలుసుకుందాం. హాయ్ సంయుక్త టీం, welcome. బాగున్నారా అందరూ?
హాయ్ అండి, బాగున్నాం.
బాగా ప్రిపేర్ అయ్యారా?
అయ్యాము.
సో 2 రౌండ్స్ ఫేస్ చేశారు కాబట్టి మన జడ్జెస్ చెప్పిన కరెక్షన్స్ అన్నీ ఫాలో అయ్యి ఈసారి బాగా పర్ఫామ్ చేయాలి. ఏ కీర్తన ఆలపించబోతున్నారు ఇంతకీ?
కంటి శుక్రవారం,
ఓ సూపర్ సాంగ్. ఏ రాగం?
ఆనంద భైరవి.
ఆనంద భైరవి. మరి అందరూ కంటి శుక్రవారం, మరి శుక్రవారం మహాలక్ష్మిలాగే ఉన్నారు అందరూ, నాలాగే నాలాగే. మరి ఓకేనా? All the best. అందరూ చక్కగా పర్ఫామ్ చేయండి.
కంటి శుక్రవారము గడియలేడింట అంటియల మేల్మంగ అండనుండే స్వామి. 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 కంటి సొమ్ములన్నీ కడబెట్టి సొమ్ముతో గోణము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. సొమ్ములన్నీ కడబెట్టి సొమ్ముతో గోణము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. చెమ్మతోన వేస్తువలు రొమ్ముతల మూల చుట్టి, చెమ్మతోన వేస్తువలు రొమ్ముతల మూల చుట్టి, తుమ్మెదాయే ఛాయతోన నెమ్మది నుండే స్వామి. తుమ్మెదాయే ఛాయతోన నెమ్మది నుండే స్వామి. కంటి శుక్రవారము గడియలేడింట అంటియల మంగ అండనుండే స్వామి కంటి. పచ్చకప్పూరమే నూరి పసిడి గిన్నెల నుంచి తెచ్చి సీరసాదిగా తీగా నలది. పచ్చకప్పూరమే నూరి పసిడి గిన్నెల నుంచి తెచ్చి సీరసాదిగా తీగా నలది. అచ్చరపడి చూడ అందరి కన్నులకింపై, అచ్చరపడి చూడ అందరి కన్నులకింపై, నిత్యమల్లె పువ్వువలే నిటుతానుండే స్వామిని, నిత్యమల్లె పువ్వువలే నిటుతానుండే స్వామి. కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామి కంటి. తట్టుపూనుగే కూరిచి చట్టలు చేరిచి నిప్పు పట్టి కరగించి వెండి పయ్యల నుంచి. తట్టుపూనుగే కూరిచి చట్టలు చేరిచి నిప్పు పట్టి కరగించి వెండి పయ్యల నుంచి. దట్టముగా మేను నిండా పట్టించి దిద్ది, దట్టముగా మేను నిండా పట్టించి దిద్ది, బిట్టు వేడుక మురియుచుండే బిత్తరి స్వామిని, బిట్టు వేడుక మురియుచుండే బిత్తరి స్వామిని. కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామి. కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామి కంటి.
సూపర్ సంయుక్త టీం చాలా బాగా పాడారు. మరి జడ్జెస్ ఏమనుకుంటున్నారో తెలుసుకుందామా? ఓకే, విద్యాభారతి గారు.
అమ్మవారు ఎక్కడుంటే అయ్యవారు అక్కడ ఉంటారు అనడానికి తార్కాణంగా ఈ సంకీర్తన తీసుకున్నారా మీరు? అవునా? ఈ రౌండ్లో అయితే చాలా మంచి కీర్తన. యాక్చువల్లీ ఇది బృందగానంలో చాలా బాగా వినపడుతుంది. మంచి కీర్తన ఎంచుకున్నారమ్మా మీరు. ఇప్పుడు అన్నమాచార్య సంకీర్తనలో ఒక ప్రత్యేకత ఏంటంటే, పాడడం రాకపోయినా కూడా జస్ట్ చదివామనుకోండి వాటిల్ని, కాస్త తెలుగు మీద అవగాహన ఉన్నవాళ్ళు చదివితే మనకు అర్థమైపోతుంది అక్కడ ఏం చెప్తున్నారు, సందర్భం ఏమిటి అనేది. ఇది యాక్చువల్లీ నిజానికి మనకి శుక్రవార అభిషేకం పాట. ఆ అభిషేకంలో స్వామికి ఏమేం చేస్తారు, దాని ముందు ప్రిపరేషన్స్ ఏముంటుంది, దాని తర్వాత మళ్ళీ ఎలా ఉంటుంది, ఇవన్నీ మొత్తం విశ్లేషణ ఉంటుంది ఈ పాటలో. అది మనం పాడేటప్పుడు కూడా ఆ పద విభజన అలా చేసుకోవాలి. మనకి ఈచ్ లైన్ మీరు ట్యూన్ పాడుతున్నారు, కానీ ఆ లాస్ట్ పదం మళ్ళీ రెండో లైన్లో మొదటి పదం కలిపి ఉంటుంది ఒక్కొక్కసారి. అది మనము ఒరిజినల్ పెద్దవాళ్ళు గురువులు ఎవరు పాడారో వారిది బాగా మనం విని ఎక్కడ పదాలు కలుపుతున్నారు, ఎక్కడ విడగొడుతున్నారు అంటే అర్థవంతంగా రావడానికి కోసం అది వినడం చాలా చాలా ముఖ్యం. ఓకే, అది చాలా మిస్ అయింది అనిపిస్తుంది. తాళానికి పాడేస్తున్నారు నాన్న, బాగానే ఉంటుంది, కానీ ఓవరాల్గా ఆ మీనింగ్ మనకి ప్రస్ఫుటంగా కనిపించాలి అంటే ఈ పదాలు కలపడాలు ఎక్కడున్నాయో, విడగొట్టడాలు ఎక్కడున్నాయో అవి చూసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. మీరు దయచేసి గురువులతో మాట్లాడుకుని అవి ఒక్కసారి మీరు ట్రైన్ చేసుకోండి బాగా. ఓకేనా? ఇంకా బాగా పాడగలుగుతారని నా ఉద్దేశం. బాగుంది పాట మాత్రం చాలా బాగా పాడారు.
ధన్యవాదాలు.
Thank you Vidyabharati గారు. రమప్రభ గారు.
విద్యాభారతి గారు చెప్పినట్టు తెలుగు భాష యొక్క అందాలన్నీ కూడా Annamayya పదాలకి సొత్తు. Annamayya పదాల్లో తెలుగు రావాలంటే Annamayya పాటలు సంకీర్తనలు 2-3 చదివి నేర్చుకుంటే తెలుగు భాష ఏమిటో అర్థమైపోతుంది. అలా కంటి చూశాను అని స్వామివారు చెప్పిన చక్కగా పాడారు మీ టీము. అలాగే కొంచెం చిన్న చిన్న అర్థాలు ఎలా కలపాలి, ఎలా విడదీయాలి, ఎందుకంటే మధ్యలో ఒక త్రియన్యస్వర గమక వరీక రక్తిరాగం అనేటువంటి ఆనంద భైరవి రాగదేవత ఉంది కాబట్టి ఈ రాగదేవతతో ఆనంద భైరవి రాగాన్ని ఆ కంటి శుక్రవారాన్ని ఎలా అనుసంధానం చేయాలి అనేది ముందు మీరు అర్థం చేసుకోవాలి. అప్పుడు అది అర్థమైతే కనుక మిగతా అంతా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈ శుక్రవారంలో కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్మంగనుండే స్వామి. స్వామివారు ఇందాక మనం చెప్పుకున్నట్టు వేరే సందర్భంలో నిత్యానపాయిని అలమేలుమంగ స్వామివారి ఉరమందే ఉంటుంది కాబట్టి ఆవిడ్ని అంటి అలమేల్మంగ అని అన్నమాచార్యులు వారు చెప్తారు. అభిషేకం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ఉత్సవాన్ని, సేవని మొట్టమొదటిగా ప్రవేశపెట్టింది తాళపాక అన్నమాచార్యులు వారు. దీనికోసం ఈ అభిషేక సేవ, అభిషేకం స్వామివారికి చేసేటువంటి అభిషేకం ప్రపంచంలోకెల్లా అత్యుత్తమమైన ఖరీదు కలది, చాలా కాస్ట్లీయెస్ట్ బాత్ అన్నమాట వెంకటేశ్వర స్వామిది. తట్టుపునుగే కూర్చి, తట్టుపునుగు, జవ్వాది ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ హెర్బల్స్. ఆ హెర్బల్ అన్నీ తీసుకొచ్చి మంచి వెండి పళ్యాల్లో నూరారని చెప్తారు. అలాగే హేమంత కాలము వచ్చని తిరుమేనంటారు, వానకాలం వచ్చిందంటారు. చివరికి వసంత ఋతువులో సాక్షాత్తు ప్రకృతి అయినటువంటి అలమేలుమంగే నీ దగ్గరికి వచ్చి కూర్చుందయ్యా అని చెప్తారు. కంటిమిదివో నేడు కన్నుల పండువగాను అనేటువంటి దాంట్లో. తర్వాత ఇంకొక అభిషేక కీర్తనలో అన్నిటా భాగ్యవంతుడవు దువయ్యా పన్నినందు కల్లవచ్చు భామనీకిప్పుడు, అన్నిటా భాగ్యవంతుడవు దువయ్యా పడతి మోహరసము పన్నీటి మజ్జనము అని మొదలవుతుంది చరణం. కలిసి నవ్వుల పువ్వుల దండలంటారు. ఆ పువ్వు పొడి, అలాగే కప్పూర పొడి, ఈ అన్ని వీటన్నింటితో కూడా ఉండేటువంటి అన్నీ కలిసి ఆమె ఉరాన కట్టిన తాళి నువ్వే జాగ్రత్తగా చూసుకో, నువ్వు చాలా అదృష్టవంతుడివి, భాగ్యవంతుడివి, అటువంటి అమ్మ నీకు దొరకడం అని అన్నమాచార్యులు వారి స్వామితో మాట్లాడుతున్నారు. అటువంటి అభిషేక వర్ణన ఈరోజు మళ్ళీ మీరు గుర్తు చేశారు. చాలా చక్కని రాగాలాపనలో స్వరపరిచినటువంటి సంగీత కళానిధి డాక్టర్ నేదునూరి కృష్ణమూర్తి గారిని కూడా మనం ఈ చల్లటి వేళ తలుచుకుంటూ, పెద్దవాళ్ళందరినీ తలుచుకుంటూ మళ్ళీ మన అన్నమాచార్యుని అభిషేకానికి మరొక్కసారి సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ స్వామివారి చెంతకి ఆ అభిషేకాన్ని ఎప్పుడూ కూడా వర్ణించుకుని మనం ఊహించుకుందాం.
Thank you Ramaprabha గారు. మరి విన్నారు కదా, సంయుక్త టీం చెప్పిన అన్ని కరెక్షన్స్ పాటించి నెక్స్ట్ రౌండ్లోకి వెళ్ళాలి, బాగా పర్ఫామ్ చేయాలి. ఓకేనా?